మా వారైతే మటన్ తీసుకొచ్చారండి, హాఫ్ కేజీ. నా స్టైల్లో మటన్ ఎలా తయారు చేసుకుందాం చూసాను.
మటన్ని 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మటన్ని ఉడికించేటప్పుడు కాస్త ఉప్పు, పసుపు వేసి ఉడికించుకోవాలి, లేదంటే నీసు వాసన వస్తుంది. మటన్ కర్రీలోకి కావాల్సినవి ఒక టమోటో, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వీటిని పలుచగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి ఉంచి ఆయిల్ వేయాలి.
బయటికి పోవాలి.
ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే యాడ్ చేయాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత కాస్త కరివేపాకు అయితే వేయాలి. ఇవి బాగా మగ్గనిచ్చాలండి. మగ్గే వరకు కలుపుతూ ఉండాలి. బాగా మగ్గిన తర్వాత టమోటాలు అయితే యాడ్ చేయాలి. ఇవి కూడా బాగా మగ్గనిచ్చాలండి. పచ్చి వాసన పోయే వరకు మగ్గనిచ్చాలి. బాగా కలుపుకున్న తర్వాత కాస్త ఉప్పు, చిటికెడు సాల్ట్ అయితే వేయాలి.
చాలు.
వేసిన తర్వాత బాగా మగ్గించుకోవాలి. ఆయిల్ అనేది బయటకు అయితే రిలీజ్ అవ్వాలండి. ఇలా రిలీజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయాలి. తర్వాత మనం దగ్గర ఉన్న మసాలాలు అయితే యాడ్ చేయాలి. మేమైతే గరం మసాలా, మటన్ మసాలా అయితే వేసాం. ఇవి బాగా మగ్గించుకోవాలి. తర్వాత కారం అయితే యాడ్ చేసాం. బాగా వేయించాలండి పచ్చివాసన వెళ్ళేదాకా. తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్నాం కదా, ఆ ముక్కలు అయితే దీంట్లో కలిపేయాలి. మసాలాల ముక్కకు పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకునేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బయటికి రిలీజ్ అయిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, మా స్టైల్లో అయితే మటన్ కర్రీ అయితే రెడీ అయింది. మీరు ఎలా తయారు చేసుకుంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. అంటే then bye bye.